హాయ్ అండి, మనందరి కోసం ఒక చిన్న పాట పాడతా, ప్లీజ్ పూర్తిగా వినాలని కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? గున్నా గున్నా మామిళ్ళల్ల గున్నా మామిడి తోటల్లా మా పాటేళ్ళ మందాలియ్యరాయే నువ్వు బావల్లా. గున్నా గున్నా మామిళ్ళల్ల గున్నా మామిడి తోటల్లా మా పాటేళ్ళ మందాలియ్యరాయే నువ్వు బావల్లా. బావల నా బావల్ల నా ఎండి గజ్జల బావల్ల నా పైడి గజ్జల బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల. ఎండి మబ్బులు కరగావట్టే బావల్లా, ఎన్నెల వాన కురువావట్టే బావల్లా, సలిగాలి సంపావట్టే బావల్లా, సీకటి తెల్లారేదాకా రాత్రితో రామగోస బావల నా బావల్ల నా ఎండి గజ్జల బావల్ల నా పైడి గజ్జల బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల. సుడా ముద్దు సుక్క పొద్దు బావల్ల మక్క సేను మంచే కాడ బావల్ల, సిలకలను ఎల్లాగొట్టు బావల్ల, పొడిసెలను ఎత్తి పట్టు బావల్ల, దాసుకున్న ఆశలన్నీ నీ కొరకే మోసుకొచ్చ బావల నా బావల్ల నా ఎండి గజ్జల బావల్ల నా పైడి గజ్జల బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల.